Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో మంచి Pure కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన అడ్రస్ వచ్చేసి Habsiguda Street No 8 నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి Pure ఖాది పట్టు అండి, చాలా బాగుంటుంది శారీ అయితే. Green colour, both the sides మనకి ఇలా జరీ వీవింగ్తో నీట్గా టెంపుల్ ప్యాటర్న్ ట్రయాంగిల్స్ లాగా స్లాంటింగ్ లైన్స్లో వచ్చేసాయి. సో అంతా కూడా టెంపుల్ ప్యాటర్న్ కనబడుతూ ఉంటుంది. పైన వైపున కింద వైపున triangular border, temple pattern border అంటారు కదా అలా. బాడీ పార్ట్లో కూడా చూడండి, చిన్న చిన్న లీఫ్ ప్యాటర్నే కంప్లీట్ వీవింగ్ లాగా బూటీస్ వచ్చేసాయి. ఫ్యాబ్రిక్ అయితే Pure ఖాది పట్టు, మీకు ఆ షైన్ లుక్ తెలుస్తుందని అనుకుంటున్నాను. పళ్ళు చూడండి, సెల్ఫ్లోనే కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీలో వచ్చినటువంటి బార్డరే బ్లౌజ్లో తీసుకున్నాం. కలర్స్ అయితే రెండు బ్రైట్ కలర్స్ కాంబినేషన్ అద్దరిపోయింది. శారీ ప్రైస్ ఎంత పడుతుందో చెప్తాను. ప్రైస్ వచ్చేసి 11,716, 11,716. Pure khadi పట్టు, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటాయండి వీటి colours. Pink colour blouse contrast వస్తుంది. శారీ అంతా సింగిల్ కలర్, 11,716 రూపీస్ పడుతుంది. మన నెక్స్ట్ షేడ్ చూస్తున్నారు కదా, పర్పుల్, ఎంత బాగుందో శారీ అయితే. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి పీకాక్ బ్లూ. ఇదేనండి నెమలి పింఛం లాగా పీకాక్ బ్లూ షేడ్ ఉంటుంది చూసారా, ఆ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైన్ కలర్, దానికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా సింగిల్, బ్లౌజ్ మాత్రమే డిఫరెంట్ కలర్ ఉంటుంది. 11,716. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ Pure కంచిపట్టులో చూపిస్తున్నాను. కలర్ చూసేయండి ఎంత బాగుందో, అంటే డ్యూయల్ టోన్ లాగా కలనాది వచ్చేసింది. పింక్ అండ్ పీచ్ రెండు కలర్స్ కనబడుతున్నాయి. బార్డర్స్ ఏమో బ్రౌన్ బార్డర్స్, పైన కాంట్రాస్ట్ బ్రౌన్, అటు ఇటు ఫ్లోరల్, మధ్యలో లైన్స్ అండ్ టెంపుల్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది అనమాట. బాడీ పార్ట్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఆ టూ కలర్స్తో ఎంత బాగా ఎలివేట్ అవుతుందో. మనకి ఇలా వచ్చేసి వాటి మధ్యలో అంతా ఫ్లవర్స్. ఇక్కడ మనకి ఏదైతే ఇలా లీఫ్ లాగా వచ్చిందో అది మాత్రం గోల్డ్ అండ్ బ్రౌన్ అవుట్లైన్తో ఇచ్చారు కాబట్టి అవి బాగా ఎలివేట్ అవుతున్నాయి. కింద కాంట్రాస్ట్ బార్డర్, అటు ఇటు డైమండ్ ప్యాటర్న్, మధ్యలో మాత్రం పీకాక్స్ వచ్చేసాయి. అద్దరిపోయింది కదండి కలర్ కాంబినేషన్. పళ్ళు మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఆబ్వియస్లీ కాంట్రాస్ట్ బ్లౌజ్, అంటే కంప్లీట్ వీవింగ్ ఇచ్చారు బ్లౌజ్లో. సో మీరు బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకున్నాక లుక్ అయితే చాలా బాగుంటుందండి. కావాలి అనుకుంటే మీరు రా సిల్క్ అట్లా తీసుకొని వర్క్ చేపించుకున్నా కానీ ఇంకా హైలైట్ అవుతారు. ప్రైస్ 12,726. ఇవే బడ్జెట్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. గోల్డ్ కలర్కి పర్పుల్, బాడీ పార్ట్ అంతా గోల్డ్ అండ్ పీచ్ డ్యూయల్ టోన్తో వచ్చేసింది, ఫ్లోరల్ అండ్ క్రీపర్ ప్యాటర్న్తో. కింద బార్డర్ ఒకటి ఫ్లోరల్ బార్డర్, ఇంకొకటి డైమండ్ బార్డర్. బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. నెక్స్ట్ మనం ఈ కలర్ చూడండి, ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం లైట్ టోన్కి రెడ్ కలర్ కాంబినేషన్, రెడ్ కూడా ఆరెంజ్ అండ్ రెడ్ మిక్స్డ్ షేడ్లో ఉంటుంది అనమాట. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ, లైట్ బ్లూ, ఎంత బాగుందండి కలర్ అసలు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఏదైనా రిసెప్షన్స్కి కట్టుకుంటే కూడా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, బేబీ పింక్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, నెమలి పింఛం లాగా వచ్చేసాయి అంతా కూడా. ఇక్కడ కడ్డీ border with floral and mango border లాగా వస్తుంది. బ్లౌజ్ పళ్ళు బార్డర్ కలర్లోనే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి వింటేజ్ బార్డర్స్తో మంచి ఇక్కత్ పట్టు. కలర్ అయితే పైన వైపున మంచి డార్క్ కలర్ వచ్చేసింది, వాటిపైన ఎలిఫెంట్ ప్యాటర్న్ బార్డర్ అనమాట. అద్దరిపోయిందండి కలర్ అయితే. బాడీ పార్ట్ అంతా కూడా ఆ ఇక్కత్ స్టైల్ ఎంత బాగా ఎలివేట్ అవుతుందో చూస్తున్నారు కదా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మీకు దగ్గరలో ఏదైనా పెళ్ళిళ్ళు ఉన్నాయంటే ఖచ్చితంగా ట్రై చేయండి. This is one of the best option అనే చెప్తాను. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు, అంత వీవింగ్తో. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, అద్దరిపోయింది అసలు కలర్ కాంబినేషన్. లైట్ బ్రైట్, మనకి బాడీ పార్ట్ లైట్ ఉన్నా బార్డర్స్ బ్రైట్ ఉంటే మీకు ఎక్కడా డల్ అవ్వదు శారీ అనేది, భలే ఎలివేట్ అవుతాము. సో ఈ శారీ అయితే 10,746 ఉందండి, 10,746 రూపాయలు పడుతుంది. సో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో వస్తాయి. సో నేను ప్రైజెస్ అయితే ఇదైతే నేను చెప్తున్నాను 10,746. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఇలా వైట్ కలర్కి ఇలా బ్లాక్ కలర్ కాంబినేషన్, శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. కంప్లీట్ ఇకత్ ప్యాటర్న్, బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ ఇలా వచ్చేస్తాయి. అద్దరిపోయాయి కదా కలర్ కాంబినేషన్స్. మనం నెక్స్ట్ కలర్ కూడా చూడండి, ఇది yellow and green colour combination, దానికి రెడ్ కలర్తో బార్డర్ వచ్చేసింది. బార్డర్ ఎలా అయితే వచ్చిందో బ్లౌజ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి బ్లాక్. ఇప్పటి వరకు బ్లాక్లో లేదు శారీ అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ ఇక్కత్ ఎంత బాగా కనబడుతుందో చూసారు కదా, దానికి బార్డర్ ఇలా గ్రే కలర్లో వస్తుంది. బ్లౌజ్ పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. ఇది పళ్ళు పాట అన్నమాట. మన నెక్స్ట్ కలర్, ఇది కూడా వన్ ఆఫ్ our favourites, చాలా బాగుందండి గ్రే కలర్. దీనికి బార్డర్ చూస్తున్నారు కదా, పైన చిన్న బార్డర్, కింద వైపున పెద్ద బార్డర్, అటు ఇటు గోల్డెన్ జరీ, మధ్యలో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. ఇది చాలా బాగున్నాయండి శారీస్ అసలు. నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఇలా పీచ్ స్టోన్, అద్దిరిపోయింది కలర్ కాంబినేషన్. కట్టుకుంటే అడగాల్సిందే అంటే ఎక్కడ తీసుకున్నారు అనేసి, అంత బాగున్నాయి. సో చూసారు కదా, మూడు ఈరోజు ప్యూర్లో చూపించాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే విజిట్ చేయండి. మేము జస్ట్ ఒక వెరైటీలో ఒక 5-6 కలెక్షనే చూపిస్తాము. స్టోర్ విజిట్ చేస్తే ప్రతి ప్యాటర్న్లో కలర్స్ ఉంటాయి, వెరైటీస్ ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది. See you in next episode. Until then keep smiling, take care, bye.